హలో అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. బుజ్జమ్మ సే హాయ్. హాయ్. మా బుజ్జమ్మ హాయ్ చెప్పదంట, అలిగింది మీ మీద, మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదని. ఇంతకీ వీడియో ఏంటంటే, ఏంటా ఇన్ని బ్యాగులు ముందేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా? నేను ఇవాళ అత్తయ్య వాళ్ళ ఊరు నుంచి అయితే వచ్చేసాను. అత్తయ్య నాకేం పంపించింది, అత్తయ్య దగ్గర నుంచి నేనేం తెచ్చుకున్నాను అనేదే ఈరోజు వీడియో. అత్తయ్య ఏమేమి పంపిస్తుందో చూసేద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ బుజ్జమ్మ కోసం చేసిన షాపింగ్. లాస్ట్ టైం వీడియోలో మినీ vlog పెట్టాను, ఒకవేళ అది కూడా ఎవరైనా చూడకపోతే ఛానల్కి వెళ్ళి చెక్అవుట్ చేసారా ప్లీజ్. అందులో మెన్షన్ చేశాను, కాకపోతే క్లియర్గా మెన్షన్ చేయలేదు, ఓకేనా? ఇది ఫస్ట్ బుజ్జమ్మ కోసం తీసుకున్న చిన్ని చిన్ని ఏనుగు పిల్ల. నచ్చిందా నాన్న? నచ్చిందంట. ఒకటి ఫస్ట్ థింగ్. నెక్స్ట్ ఏంటంటే, ఏంటా ఇరిగిపోయిన కార్ చూసిందని చూస్తున్నారా? కార్ ఇరిగిపోలా, మేము కొనుక్కున్నప్పుడు బాగానే ఉంది. మా బుజ్జమ్మ దీన్ని ఈ పరిస్థితి చేసింది. ఓన్లీ వన్ డే కూడా ఉంచలేదు తెలుసా, మొత్తం విరక్కొట్టేసింది. ఆఖరి గాన్ కూడా పోయింది. అందరు గాన్తో తోలితే మా బుజ్జమ్మ మాత్రం గాన్ లేకుండానే తోలుతుందంట. వందలు వందలు పోసుకున్నా కూడా బేస్ట్, వన్ డే కూడా ఉంచారు. నెక్స్ట్ వచ్చేసి పెళ్లి సామాన్ తీసుకుంది బుజ్జమ్మ. ఈ పెళ్లి సామాను, ఇరిగిపోయిన కారు ముందు డోరు, వెనక్కి డోర్, సారీ వెనక్కి గాన్, ఎక్స్ట్రా గాన్. ఇంకా బుజ్జమ్మ తీసుకున్న డోల్, బుజ్జమ్మ డింగ్ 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 డోల్ ప్రాక్టీస్ చేయడానికి డోల్ తీసుకుంది. ఇంకా అత్తయ్య నా కోసం పంపించిన అడిగి మరీ చేయించుకున్నాను తెలుసా కారపూసలు. అలా అడగానో లేదో వెంటనే చేసి చేసింది పాపం అత్తయ్య. మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో పెడతాం, మీరు కూడా తినండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవంతా బుజ్జమ్మ సంత, బుజ్జమ్మనే ఆడుకుంటుంది. ఇంకా నా కోసం వచ్చేసి మెయిన్ థింగ్, ఎవరికైనా సరే మామిడికాయ పచ్చడి అంటే ఎమోషన్. నాకు మామిడికాయ పచ్చడి అంటే ఎమోషన్ ఇష్టమే, కానీ దానికన్నా ఫేవరెట్, నా ఫేవరెట్ పచ్చడి వచ్చేసి టమాటా నిల్వ పచ్చడి. చాలా బాగుంది కదా, చూస్తేనే నోరు ఊరుతుంది. మీకు కూడా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మో ఇక్కడ పెట్టేస్తే వన్ డేలోనే కథం అది, ముందు అది కింద పడే తర్వాత సంగతి, దాన్ని ఎత్తుకోలేక చచ్చిపోవాలి.
నెక్స్ట్ వచ్చేసి చక్కెర కర్చకాయలు. ఈ నాకంటే సునీల్కి ఎక్కువ ఇష్టం అని చెప్పేసి అత్తయ్య అయితే పంపించేసింది. ఇది వచ్చేసి డోల్ స్టిక్, బుజ్జమ్మ బొమ్మలలో డోల్ స్టిక్. ఇంకోటి వచ్చేసి ఇది మెయిన్ థింగ్ ఏంటా అనుకుంటున్నారా? చక్కెర పాకం, సారీ అరిసెల పాకం. అరిసెలు అయితే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి అత్తయ్య మొత్తం మెస్సీ మెస్సీగా అయిపోతుంది అని చెప్పేసి ఓన్లీ పాకు ఒక్కటే పట్టించేసింది, నువ్వే కాల్ చేసుకోమ్మా అని అయితే చెప్పేసింది. అందుకే పాకు ఒక్కటే తెచ్చుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి న్యూడిల్స్. అత్తయ్య వచ్చేసి షాపింగ్ చేశారు. యాక్చువల్గా మా మర్దలు వాళ్ళు డెలివరీ అవ్వడం వల్ల అత్తయ్య వాళ్ళు అక్కడికి వెళ్ళారు. సో ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఇదొకటి, ఇంకా కందిపప్పు అయితే నాకైతే పంపించేసింది. ఇది బిస్కెట్ ప్యాకెట్ వచ్చేసి వాళ్ళ నాన్నయ్య మేము మధ్యాహ్నం వచ్చేటప్పుడు బస్సులో అయితే కొనిచ్చేసారు. ఇంకోటి వచ్చేసి బ్యాంగిల్స్, నా ఫేవరెట్ బ్యాంగిల్స్. మేము లాస్ట్ టైం మినీ vlog పెట్టినప్పుడు తిరునాళ్ళలో షాపింగ్ చేసామని చెప్పాను కదా, దాంట్లో క్లియర్ కట్గా అయితే మెన్షన్ చేయలేదు. సో అందుకే ఇప్పుడైతే చూపిస్తున్నాను. ముందుగా ఇవైతే నా కోసం బ్యాంగిల్స్, సారీ గోట్లు. ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి, అందుకే తీసుకున్నాను. నేను మా మర్దలు, సారీ మా వదిన ఇద్దరం కలిసి తీసుకున్నాము. మర్దలు అని పిలుస్తుంటాను, వదిన అని పిలుస్తుంటాను. మేమిద్దరం వదిన మర్దల కంటే ఫ్రెండ్స్ లాగానే ఉంటాం చెప్పాలంటే. ఇంకోటి వచ్చేసి ఈ బ్యాంగిల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి కదా, డ్రెస్సుల మీదకైనా సరే శారీస్ మీదకైనా సరే బాగుంటాయి అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకోటి వచ్చేసి బుజ్జమ్మ బ్యాంగిల్స్. బుజ్జమ్మ యాక్చువల్గా అయితే బ్యాంగిల్స్ వేసుకోదు, బట్ ఏంటంటే తిరునాళ్ళకి మెమరబుల్గా ఉండాలని చెప్పేసి ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇంకోటి వచ్చేసి కలర్ నా ఫేవరెట్ బ్యాంగిల్స్లలో అయితే శారీస్ మీదకి చాలా బాగుంటాయి అని చెప్పేసి ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ మల్టీ కలర్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము. అంటే ఈవెన్ ఏ డ్రెస్ మీదకి కానీ లేకపోతే ఏదైనా శారీ మీదకి కానీ దేనికైనా సరే వేసుకోవచ్చు అని చెప్పేసి మల్టీ కలర్లు అయితే తీసుకున్నాము. అలా అన్నీ తీసుకొని ఈరోజు అయితే వచ్చేసాము. ఇంకొకటి అయితే నెక్స్ట్ థింగ్ ఉంది. ఇది ఏంటా అనుకుంటున్నారా? వాళ్ళ నాన్నయ్య బుజ్జమ్మ కోసం తీపిచ్చేసిన డ్రెస్సెస్. ఎలా ఉందా? బాగుందా? ఇదొకటి. ఇంకా నెక్స్ట్ ఇది ఈ డ్రెస్ ఒకటి, ఈ డ్రెస్ ఒకటి అయితే తీయించారు. రెండిట్లలో ఏ డ్రెస్ బాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇది మా సంత. మేమైతే అత్తయ్య వాళ్ళ ఊరు నుంచి ఇక్కడికి తీసుకొచ్చిన సంత అయితే ఇది.
ఇవన్నీ తెచ్చుకున్నాను. యాక్చువల్గా అయితే నేను ఒక్కదాన్నే వచ్చాను. మా హస్బెండ్ సునీల్కి వర్క్ నిండే, అందుకే రాలేదు. మామయ్య నంద్యాల వరకు అయితే ఎక్కించాడు. నంద్యాల నుంచి నేను ఒక్కదాన్ని అయితే వచ్చాను. ఇక్కడికి రాగానే సునీల్ వచ్చి పిక్ చేసుకున్నాడు. కాబట్టి ఇవన్నీ నేను తేగలిగాను. లేకపోతే నా వల్ల ఏ పని కాదు బుజ్జమ్మని పెట్టుకొని. బుజ్జమ్మ, హాయ్ చెప్పు. Hi, say hi. Hi. పా. వద్దు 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 వద్దు, చెప్పదంట హాయ్, నేనే చెప్తున్నా. హాయ్, బాయ్, సారీ బాయ్ కూడా. ప్లీజ్ అండి, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.